ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
మావోయిస్టులపై పోరాటంలో మరో భారీ విజయం సాధించారు తెలంగాణ పోలీసులు. తెలంగాణ డీజీపీ శివధర్ రెడ్డి ఎదుట 37 మంది మావోయిస్టులు లొంగిపోయారు. లొంగిపోయిన వారిలో ముగ్గురు రాష్ట్ర కమిటీ సభ్యులు Koyyala Sambaiah alias Azad, Narayana alias Ramesh, Somda alias Erra ఉన్నారు. మిగతా 34 మావోయిస్టులంతా కూడా ఛత్తీస్గఢ్కు చెందిన వారని చెప్పారు డీజీపీ. లొంగిపోయిన వారంతా తమ ఆయుధాలను కూడా అప్పగించారు. లొంగిపోయిన మావోయిస్టులు ఆజాద్పై 20 లక్షలు, అపాస్ నారాయణపై 20 లక్షల రివార్డు ఉంది. వీరితో పాటు లొంగిపోయిన మావోయిస్టులందరిపైన కలిపి మొత్తం 1,40,00,000 రూపాయల రివార్డు ఉంది. ఆ మొత్తాన్ని వారికే అందజేస్తామని చెప్పారు డీజీపీ. మిగతా వాళ్ళు కూడా ఉద్యమాన్ని వదిలి జనజీవన స్రవంతిలో కలవాలని పిలుపునిచ్చారు డీజీపీ. మావోయిస్టులు ఏ విధంగా బయటకు వచ్చినా ప్రభుత్వం అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. మావోయిస్టుల లొంగుబాట్లలో టాప్ లిస్టులో ఉంది తెలంగాణ రాష్ట్రము. పార్టీ పరంగా విభేదాలు, అనారోగ్య కారణాలు, ప్రభుత్వ ప్రోత్సాహం వంటి కారణాలతోటి వీరంతా వనాన్ని వదిలి జనం బాట పడుతున్నారు. ఈ 11 నెలల్లో మొత్తం 465 మంది మావోయిస్టులు పోలీసుల ఎదుట లొంగిపోయినట్టు చెప్పారు డీజీపీ. తెలంగాణకు చెందిన మరో 59 మంది మావోయిస్టులు ఇంకా అజ్ఞాతంలో ఉన్నారు. వీళ్ళంతా వీలైనంత త్వరగా లొంగిపోవాలని కోరారు డీజీపీ శివధర్ రెడ్డి. కేంద్ర కమిటీ సభ్యులు తమకు టచ్లో ఉన్నారనే వార్తల్ని డీజీపీ ఖండించారు.
తెలంగాణ రాష్ట్రానికి చెందినటువంటి వాళ్ళు 59 మంది అజ్ఞాతంలో ఉన్నారు. అందులో 5గురు సెంట్రల్ కమిటీ మెంబర్లు ఉన్నారు. వారు ముప్పాళ్ళ లక్ష్మణరావు ఎలియాస్ గణపతి, మల్ల రాజిరెడ్డి ఎలియాస్ సంగ్రామ్, తిప్పిరి తిరుపతి ఎలియాస్ దేవ్జీ, పాక హనుమంతు ఎలియాస్ గణేష్, బడే చెప్తారావు ఎలియాస్ దామోదర్. ఇంకా సెంట్రల్ కమిటీ సభ్యులు మొత్తం 9 మంది ఇంకా ఉన్నారు మొత్తం సిపిఐ మావోయిస్టులు. అందులో 5గురు ఈ తెలంగాణకు చెందినటువంటి వాళ్ళు, 10 మంది స్టేట్ కమిటీ మెంబర్ ర్యాంకులో ఉన్నారు. ఈ 10 మందిని కూడా ఇంత త్వరగా బయటకు వస్తే అంత మంచిదని చెప్పి మేము కోరుతున్నాము. మిగతా 5గురు సెంట్రల్ కమిటీ సభ్యులతో పాటుగా ఆనరబుల్ సీఎం గారు చెప్పారు. అట్లా మేము కూడా లాస్ట్ మీటింగ్లో కూడా చెప్పినాము, బయటికి రాండి, మీకు ఎట్లాంటి ప్రాబ్లం ఉండదు, మీకు ఎట్లాంటి సమస్యలు ఉండవు, మీరు ఏ రకంగా బయటకు వస్తారన్నది మీ ఇష్టం. ప్రెస్ మిత్రుల ద్వారా వస్తారా, మీడియా ద్వారా బయటకు వస్తారా, రెవెన్యూ వాళ్ళ ద్వారా బయటకు వస్తారా, ప్రభుత్వ ఉద్యోగుల ద్వారా బయటకు వస్తారా, లేకపోతే పొలిటికల్ మీకు తెలిసినటువంటి పొలిటికల్ నాయకుల ద్వారా, రాజకీయ నాయకుల ద్వారా బయటకు వస్తారా, ఏ రకంగా బయటకు వస్తారన్నది టోటల్గా మీ ఇష్టం. మీరు బయటికి రాండి, మీకు ఎట్లాంటి సమస్య లేకుండా, ఎట్లాంటి హెరాస్మెంట్ లేకుండా, సోకాల్డ్ వేధింపులను ఏం లేకుండా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం.
సమాజంలో మారిన పరిస్థితులను దృష్టిలో పెట్టుకుని మిగిలిన మావోయిస్టులు కూడా లొంగిపోవాలని తన మాజీ సహచరులకు పిలుపునిచ్చారు ఆజాద్.
కామ్రేడ్ మా స్టేట్ కమిటీకి ఉన్నటువంటి కామ్రేడ్స్ ఇప్పుడున్న పరిస్థితిని ఆలోచించి ఇటు గవర్నమెంట్ కావచ్చు, ఇటు డిపార్ట్మెంట్ కావచ్చు, జనజీవ స్రవంతిలో కలిసి పనిచేయాలని చెప్పి పిలుపునిస్తున్నది. ఆ పిలుపుకు అనుగుణంగా వస్తే బాగుంటుందని చెప్పి నేను కోరుతున్నాను.
మరింత సమాచారం అందించేందుకు మా ప్రతినిధి ప్రణీత ప్రస్తుతం మనకు లైవ్లో అందుబాటులో ఉన్నారు. ప్రణీత, ఇంకా యాక్టివ్గా ఉండి అజ్ఞాతంలో ఉన్న మావోయిస్టుల సంఖ్య పోలీసుల దగ్గర ఉంది కాబట్టి డీజీపీ ఏమంటున్నారు? వాళ్ళు లొంగిపోయే అవకాశాలు ఏ మేరకు ఉన్నాయంటున్నారు? అలాగే ఇవాళ లొంగిపోయిన వాళ్ళ గురించి డీజీపీ మాట్లాడుతూ ఏమన్నారు?
అయితే ఇప్పటి వరకు ఈ మొత్తం ఏడాది స్టార్టింగ్ నుండి ఇప్పటి వరకు తెలంగాణ పోలీసుల ముందు లొంగిపోయినటువంటి మావోయిస్టుల సంఖ్య అక్షరాల 465 మంది. సో ఏ రాష్ట్ర పోలీసుల ముందు కూడా ఈ స్థాయిలో మావోయిస్టులు లొంగిపోలేదు. సో మొదటి రాష్ట్రం తెలంగాణలోనే ఈ స్థాయిలో మావోయిస్టుల లొంగుబాటు ఉంది అంటూ కూడా ఆయన చెప్పారు. అండ్ సెకండ్ థింగ్, ఇప్పటి వరకు అంటే లొంగిపోయినటువంటి వాళ్ళు కాకుండా ఇంకా స్టిల్ యాక్టివ్గా ఉన్నటువంటి తెలంగాణ మావోయిస్టుల సంఖ్య చూస్తే 59 మంది ఇంకా ఉన్నారు, యాక్టివ్గా ఉన్నారు. వాళ్ళందరూ కూడా అండర్ గ్రౌండ్లో ఉన్నారు. వీరిలో 5గురు సెంట్రల్ కమిటీ మెంబర్స్గా ఉన్నారు. అంటే సాధారణంగా ఇప్పటి వరకు అన్ని ఎన్కౌంటర్లను పూర్తి చేసిన తర్వాత ఇప్పుడు సెంట్రల్ కమిటీలో ఉన్నది కేవలం 9 మందే. ఈ 9 మందిలోనూ మెజారిటీ ఆఫ్ the people అంటే దాదాపు 5గురు తెలంగాణకు సంబంధించినటువంటి వ్యక్తులే కేంద్ర కమిటీ సభ్యులుగా ఉన్నారు. సో ఆ కేంద్ర కమిటీ సభ్యులుగా ఉన్నటువంటి వాళ్ళు కూడా తొందరగా ఆయుధాలు విడిచి జనజీవన స్రవంతిలో కలవాల్సిందిగా డీజీపీ శివధర్ రెడ్డి పిలుపునిచ్చారు. అండ్ సేమ్ టైం ఇప్పుడు గత కొద్ది రోజుల నుండి కూడా అటు ఆంధ్రప్రదేశ్లో కూడా ఇప్పటికే దాదాపు 13 మంది మావోయిస్టుల ఎన్కౌంటర్లు జరిగినటువంటి విషయాన్ని కూడా చూసాం. సో ఈ తరహాలో మావోయిస్టులకు సంబంధించినటువంటి లొంగుబాట్లు చూస్తే అనేక కారణాలు ఉన్నాయి మావోయిస్టులు లొంగిపోవడానికి. అక్కడ ఉన్నటువంటి కమిటీ సభ్యుల మధ్య ఏకాభిప్రాయం లేకపోవడం కావచ్చు, ఒకరితో ఒకరికి పడకపోవడం కావచ్చు, ఆధిపత్య పోరు కావచ్చు, అండ్ మెయిన్గా అనారోగ్య సమస్యలు కావచ్చు. సో దశాబ్దాల కాలం పాటు కూడా సాయుధ పోరాటంలో ఉన్నటువంటి వాళ్ళందరూ ఎప్పటి నుండో దాదాపు 80s 90s నుండి ఉద్యమం చేసినటువంటి వాళ్ళందరూ కూడా ఇప్పుడు వృద్ధాప్యానికి చేరారు. సో కేంద్ర కమిటీ సభ్యులుగా ఉన్నటువంటి వారు ఇప్పుడు చివరి దశలో ఉన్నారు కాబట్టి అనారోగ్య దృష్టిలో అయినా సరే వాళ్ళు మనం అడవిని వదిలి జనజీవన స్రవంతిలో కలవాల్సిందిగా డీజీపీ అయితే కోరుతున్నారు. సో ఇప్పటి వరకు లొంగిపోయినటువంటి మావోయిస్టులు అందరికీ కూడా జనజీవన స్రవంతిలో కలిసిన తర్వాత వీరికి సంబంధించినటువంటి పునరావాసం గురించి ప్రత్యేక కేర్ తీసుకుంటున్నాము. వారి మీద ఎంత స్థాయిలో అయితే రివార్డు ఉందో ఆ డబ్బును మొత్తం కూడా తిరిగి మావోయిస్టులకే చెక్కుల రూపంలో చెల్లిస్తున్నామంటూ కూడా డీజీపీ చెప్పినటువంటి వర్షన్. సో ఈరోజు 37 మంది మావోయిస్టులు లొంగిపోతే ఇందులో దాదాపు 34 మంది ఛత్తీస్గఢ్ ప్రాంతానికి సంబంధించినటువంటి వాళ్ళు ఉన్నారు. సో ఆ రాష్ట్రం నుండి వచ్చినటువంటి మావోయిస్టులు అయినా సరే ఇక్కడ లొంగిపోయింది తమ ముందు కాబట్టి వారికి కావాల్సినటువంటి రీహాబిటేషన్ అంతా కూడా తామే చూస్తామంటూ డీజీపీ చెప్పుకొచ్చారు. అండ్ రిమైనింగ్ ఈ లొంగిపోయినటువంటి మావోయిస్టులు ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్తో రిమైనింగ్ సభ్యులు కూడా వీలైనంత త్వరగా అడవి వదిలి జనం బాట పట్టాలంటూ కూడా డీజీపీ పిలుపునిస్తున్నారు. ఈ నెల 28న ఛత్తీస్గఢ్లో జరుగుతున్నటువంటి ఆల్ ఇండియా డీజీపీ మీట్ ఏదైతే ఉందో ఆ డీజీపీ మీట్ లోపే మొత్తం తెలంగాణ పోలీసులకు ఉన్నటువంటి టార్గెట్ని ఫుల్ఫిల్ చేస్తామంటూ కూడా ఆశాభావం ఆయన వ్యక్తం చేశారు. సో రిమైనింగ్ కేంద్ర కమిటీ సభ్యులుగా ఉన్నటువంటి 5గురిలో కనీసం 3గురిని ఈ వారంలోపు తమ ముందు లొంగిపోయేలాగా ప్రయత్నం చేస్తామంటూ కూడా ఆయన చెప్తున్నటువంటి వర్షన్.
రైట్.
అండ్ వారితో కాంటాక్ట్స్ ఏమైనా ఉన్నాయా, వారు ఏమైనా టచ్లో ఉన్నారా అనేటువంటి ప్రశ్నకు మాత్రం డీజీపీ దాన్ని ఖండించారు. ఎక్కడ కూడా ఎవరు తమతో టచ్లో లేరు, కానీ జరుగుతున్నటువంటి పరిణామాలు అన్నీ చూసి వాళ్ళంతకు వాళ్ళు వచ్చి లొంగిపోవాల్సిందిగా అయితే డీజీపీ విజ్ఞప్తి చేస్తున్నారు.